Welcome to AR collection and vlogs. ఇంకొక స్టాక్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను ఇప్పుడు. ఇందులో ప్రజెంట్ ఇప్పుడు గోల్డెన్ శారీలో ఇంకొకటి లైట్ పింక్ కలర్ శారీలో నీతు అంబానీ అండ్ రష్మిక మందన ఒక ఫంక్షన్లో వేర్ చేశారు కదా, ఆ థీమ్ అయితే ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా. సో అందులో కలర్ కాంబినేషన్స్తో పాటు మీకు స్టాక్ అయితే తీసుకొచ్చానండి. నిజంగా ఇప్పుడు అంటే ఇది ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న శారీస్ అని చెప్పొచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా తీసుకొచ్చాను. అందరికీ గోల్డ్ సెట్ అవ్వదు కదా, సో ఇందులో వచ్చేసి ఇది అండి, మంచి టిష్యూ, సాఫ్ట్ టిష్యూ. మళ్ళీ టిష్యూ అనగానే మనకి మామూలుగా లేస్తుందేమో, ఎలా ఉంటుందో, నాకు సెట్ అవుతుందో అవ్వదో అన్న ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. అలా అవ్వకుండా కంప్లీట్గా సాఫ్ట్ టిష్యూ శారీ అండి ఇదైతే. సాఫ్ట్ టిష్యూలో అయితే మనకు కలర్స్ ఒక 10 కలర్స్ వచ్చేసాయి. నిజంగా ఒక 10 కలర్స్ అండి. మనకి ఏ కలర్ కాంబినేషన్ కావాలి అన్న సూపర్. అండ్ పొంగల్కి మాత్రం నిజంగా ఎక్సలెంట్ అని చెప్తాను. ఈ స్టాక్ హైలైట్, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ కంప్లీట్గా మళ్ళీ నేను షార్ట్ వీడియో కూడా తీస్తాను. ప్రతి ఒక్క కలర్ కాంబినేషను ఎక్సలెంట్గా ఉంది. మనకి బ్లౌజ్ అయితే రన్నింగ్లోనే వచ్చేస్తుందండి. అండ్ మంచి గ్రీన్ కలరు, ఓకే, గ్రీన్ కలర్లో అయితే ఉంది. ఇందులో 10 ఉన్నాయండి. ఈ కాన్సెప్ట్లో వచ్చేసి 10 కలర్స్ మనకి ప్రొవైడ్ చేశారు. ప్రతి ఒక్క కలర్ అయితే చూపిస్తాను చూడండి. మంచి ప్యారెట్ గ్రీన్ అని చెప్పొచ్చు. ఇది అసలైన ఇప్పుడు గోల్డ్ కలర్లో నడుస్తుంది అని చెప్పాను కదా, ఇందులోనే కలర్స్ వచ్చాయి. ఇది అసలైన గోల్డ్ కలర్ శారీ అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా తీసుకొచ్చామన్నట్టు. ఆ గోల్డ్ కలర్ ప్రతి ఒక్కరు ఇష్టపడరు కాబట్టి సో వాళ్ళకైతే ఇలా కలర్స్ బేస్లో అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు ఎక్సలెంట్గా నడుస్తున్న ప్యాటర్న్ అని చెప్పొచ్చు ఇది. ఇది.
అక్కడ రాను.
అండ్ ఇంకొకటి వచ్చేసి జారాలో కూడా మీకు ఒక మంచి కాన్సెప్ట్, జారాలో ఒక మంచి కాన్సెప్ట్లో అయితే వచ్చేసింది.
లాంగ్ కదా.
వావ్, జారా అండి, ఎంత బాగుంటుందో ఈ కలర్ కాంబినేషన్లో శారీస్ అయితే. లాంగ్ ఫ్రాక్స్ కోసమైనా అండ్ శారీలా అయినా ఎక్సలెంట్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ కలర్ థీమ్లో అయితే ఇచ్చారు. ఇదిగో ఇలా అయితే ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్కువే ఉన్నాయని చెప్తాను. అండ్ నేను ఫస్ట్ చూపించింది అయితే నీతు అంబానీ గోల్డ్ కలర్లో ఉన్న శారీ అని చెప్పవచ్చు. ఇప్పుడు చూపించే శారీస్ వచ్చేసి పుష్ప 2 ఈవెంట్లో రష్మిక మందన వేర్ చేసిన శారీ ఇది. ఇందులో మీరు ఏ బ్లౌజ్ ట్రై చేసినా అంత బాగా సెట్ అవుతుంది. కలర్ సేమ్ కనిపిస్తుందా? ఒకసారి చూడు, ఎంత సాఫ్ట్గా ఉందంటే నిజంగా కాలేజ్ వేర్కైనా హౌస్ వైఫ్కైనా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇది మనకి ఇది వచ్చేసి ఇలా అయితే బ్లౌజ్ ఇచ్చారండి. మనం డిఫరెంట్గా కాంట్రాస్ట్లో కూడా ట్రై చేయొచ్చు. మేబీ నాకు తెలిసి అయితే ఇదే ట్రై చేస్తే మాత్రం ఇంకా లుక్ అయితే ఇంకా రిచ్ లుక్ అయితే తీసుకొస్తుంది. అండ్ కంప్లీట్గా శారీ అండి, ఎంత బాగుందో చూడండి. బంగారు వర్ణపు బొమ్మలా ఉన్నావు అని మామూలుగా అంటుంటారు కదా, సేమ్ అండి అదే కాన్సెప్ట్లో అయితే శారీ ఉంటుంది. అండ్ చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి, ఎంత స్మూత్గా ఉందో చూడండి. సో సేమ్ శారీ అయితే ఇలా వచ్చేస్తుంది. నాకు తెలిసి కాంట్రాస్ట్లో కంటే బ్లౌజ్ ఇలానే డిజైన్ చేసుకొని చిన్నగా హిప్ బెల్ట్ ట్రై చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కంప్లీట్ స్టాకు, ఇందులో కలర్స్ లేవు, సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఛానల్కి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ ప్లీజ్. ఓకే, బాయ్. మరి ఏమైంది?